Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి fee reimbursement విధానానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయి శుభవార్త అయితే ప్రకటించారు. ఇక మీదటి నుంచి విద్యార్థుల ఖాతాల్లో fee reimbursement డబ్బులు జమ అంటూ మన యొక్క మంత్రి నారా లోకేష్ గారు అయితే ఒక అప్డేట్ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల కష్టాలు తీరనున్నాయి. గత 5 ఏళ్లుగా fee reimbursement విధానంలో వైసీపీ అవలంబించిన విధానాలతో కాలేజీలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఫీజు రియంబర్స్మెంట్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణల నేపథ్యంలో కాలేజీలకు fee reimbursement చేసే విధానాన్ని వైసీపీ స్వస్తి పలికింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో గతంలో ఉన్న post matric scholarship fee reimbursement పథకాలకు పేరు మార్చి నిబంధనలను మార్చేశారు. గతంలో కన్వీనర్ కోటాలో చదువుకునే విద్యార్థులకు ఫీజులను ప్రభుత్వమే నేరుగా కాలేజీలకు చెల్లించేది. అయితే ఇప్పుడు పీజీ కోర్సుల్లో ఫీజు రియంబర్స్మెంట్ను కేవలం యూనివర్సిటీ క్యాంపస్ కాలేజీలో పరిమితం చేసిన వైసీపీ ప్రభుత్వం ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీలలో పీజీ కోర్సులు చదివే విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసింది. జీవో నంబర్ 77 పేరుతో ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కేవలం యూనివర్సిటీ క్యాంపస్లో కాలేజీల్లో చదువుకునే విద్యార్థులు ఉంటేనే ఫీజులు reimbursement చేస్తుందని, ఇవి వర్తిస్తాయని కూడా మన యొక్క ప్రభుత్వం వారు చెప్పారు. దీంతో పెద్ద ఎత్తున అడ్మిషన్లు కూడా తగ్గిపోయాయి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు సకాలంలో కాలేజీలకు ఫీజులు చెల్లించకపోవడంతో వాటి నిర్వహణ కష్టమైంది. 2019 మే నాటికి దాదాపు 3,500 కోట్లు బకాయిలు ఉండిపోయాయి. 2024 మార్చిలో జగనన్న విద్యా దీవెన నిధులు విడుదల చేసినా ఆ విద్యార్థుల ఖాతాలకు చేరలేదు. దీంతో కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులు సర్టిఫికెట్లు ఇవ్వడానికి యాజమాన్యాలు కూడా ఒప్పుకోలేదు. సో విద్యార్థుల పరీక్షలకు అనుమతించడానికి కాలేజీలు నిరాకరించడంతో ఎవరికి వారు ఫీజులు చెల్లించాల్సి వచ్చింది. అయితే 2023 సంవత్సరానికి సంబంధించి విద్యార్థులు కేవలం ఒక్క టర్మ్ మాత్రమే ప్రభుత్వం ఫీజు చెల్లించింది. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు అయితే ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. కాలేజీల ఫీజు బకాయిల్ని దశల వారీగా చెల్లిస్తామని, విద్యార్థుల బకాయిలు ప్రభుత్వమే విడుదల చేస్తారని హామీ ఇచ్చారు. 2024-2025 విద్యా సంవత్సరం నుంచి fee reimbursement కింద చెల్లించాల్సిన ఫీజులను నేరుగా కాలేజీ ఖాతాలకు జమ చేసేలా ఉత్తర్వులు జారీ చేశారు.
సాంఘిక సంక్షేమ శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. 2024-2025 విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు ఇచ్చే ఫీజులు కాలేజీ ఖాతాల్లో జమ చేస్తారు. ఇకపై విద్యార్థుల హాజరు ఆధారంగా ఫీజులను విడుదల అవుతాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీనిపై త్వరలో మార్గదర్శకాలు కూడా విడుదల చేయనున్నారు. ఎస్సీ విద్యార్థులకు చెల్లించే ఫీజులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా చెల్లిస్తున్నాయి. విద్యార్థుల ఫీజులను జమ చేస్తున్నారు. మరోవైపు ఫీజు reimbursements దుర్వినియోగం కాకుండా విద్యార్థులకు ఫేస్ రికగ్నైజేషన్ అటెండెన్స్ తప్పనిసరి చేశారు. ఎస్సీ విద్యార్థులకు సంబంధించి చెల్లింపులో కేంద్రం వాటా 60%, ఆ మొత్తాన్ని రాష్ట్రం వాటా 40% కలిపి విద్యార్థుల ఖాతాలోనే జమ చేయనున్నారు. విద్యార్థులకు అటెండెన్స్ విషయంలో ముఖ ఆధారిత గుర్తింపునను కాలేజీలు తప్పనిసరిగా అమలు చేయాలని ఉత్తర్వుల్లో అయితే పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు అంటే, ఎవరైతే విద్యార్థులు 2024-2025 సంవత్సరానికి గాను చదువుకుంటూ ఉన్న విద్యార్థులు ఉన్నారో వారి యొక్క ఫీజు reimbursement డబ్బులను విద్యార్థుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్తున్నారు. ఇక మీదటి నుంచి హాజరు అనేది తప్పనిసరి చేశారు. హాజరు మనకు చూసుకున్నట్లయితే ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా, ముఖ ఆధారిత రికగ్నైజేషన్ ద్వారా ఈ యొక్క అటెండెన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా నేరుగా వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ఏపీ అధికార వర్గాలైతే వెల్లడిస్తున్నాయి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.